అక్క రావాలా, ర్యాలీలోకి రావాలి, సహకరించాలి. అందరూ కూడా వాలంటీర్లు ఉన్నటువంటి మనందరూ కూడా పార్టీ తరఫున ఉన్నటువంటి అందరూ కూడా.
ముందుకు పోయి మళ్ళీ ఫోన్.
జిందాబాద్ తెలుగుదేశం పార్టీ! జిందాబాద్ తెలుగుదేశం పార్టీ! వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి నాయకత్వం! వేమిరెడ్డి ప్రశాంతి
కార్యకర్తలందరూ కూడా ముందుకు రావాలా? వెనకాల ఉన్న మహిళలందరూ కూడా ముందుకు రావాలమ్మా. దయచేసి ప్రచార రథం వెనక ఎవరు ఉండొద్దు. రెడ్డి గారికి స్వాగతం, సుస్వాగతం.
ర్యాలీలో పాల్గొని దయచేసి రండి అమ్మా, అందరూ రండి. అందరూ రోడ్డు మీదకి రావాలి. అందరూ, అందరూ మేడం ప్రచార వాహనం ముందు అందరూ ముందుకి పోవాల్సిందిగా కోరుతున్నాను. ముందుకు రండి. అందరూ, అందరూ ముందుకి కదలండి, ఫాస్ట్ గా, తొందరగా కదలాలి మీరందరూ.
సరే అన్న, ఒకసారి చూడు, చూడు, చూడు.
తవ్వి తవ్వి ఎన్నో ఊర్లు ముంపుకు గురవుతూ అవ్వబోతున్నాయి. కనీసం ఇప్పుడైనా మనం దాన్ని ఆపుకొని ఫ్రీగా తీసుకొని రీటైనింగ్ వాల్స్ కట్టుకుంటే మనము సేఫ్గా ఉండొచ్చు అని చెప్పి నాకు అనిపిస్తుంది. కాబట్టి తప్పకుండా ఇసుక ఫ్రీగా వేయడం వల్ల మన నియోజకవర్గానికి చాలా మేలు జరుగుతుంది. అదే కాకుండా మీ అందరు వినుంటారు, అన్నా క్యాంటీన్లు నిర్ణయం తీసుకోండి. సైకిల్ గుర్తు మీద 2 ఓట్లు వేసి ఒకటి నాకు ఎమ్మెల్యేగా, ఒకటి ఎంపీకి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి కూడా వేయాలి. మీకు అందరికీ తెలుసు ప్రభాకర్ రెడ్డి గారు అంటే ఒక నమ్మకం అని చెప్పి ఆయన్ని మనం ఎంపీగా చేసుకుంటే మన కోవూరు నియోజకవర్గానికి చాలా ఉపయోగపడుతుంది. ఎందుకంటే మన జిల్లాలో నియోజకవర్గంలో ఎంతో మంది నిరుద్యోగ యువకులు ఉన్నారు. మనకి అత్యంత విలువైన ఇఫ్కో సెజ్ ఉంది, షుగర్ ఫ్యాక్టరీ ఉంది, అలాగే నిన్న ఒక సబ్ స్టేషన్ ఏరియా కూడా ఉంది అని చెప్పి చెప్పారు, పారిశ్రామిక ఒక వాడగా చేయొచ్చు అని చెప్పి. ఈ మూడు కలిపి పడుగుపాడులో ఉంది అది. ఈ మూడు కలిపి మనము ఎన్డీఏలో ఉమ్మడి అభ్యర్థులం కాబట్టి అక్కడి నుంచి కూడా మనము అప్రూవల్ తెచ్చుకొని స్టేట్ గవర్నమెంట్తో మాట్లాడి తద్వారా ఈ మూడింటిని పారిశ్రామిక వాడలుగా చేసుకుంటే మన జిల్లాలోని యువతి యువకులకి నిరుద్యోగ సమస్య అనేది పోతుంది అని చెప్పి, అంటే ఎలాగంటే ఇప్పుడు మీకు అందరికీ చెప్పడానికి ఒక శ్రీ సిటీ లాగా అనుకోండి, అలాంటిది మనం ఇఫ్కో సెజ్లో మనము ఎంపీగా ప్రభాకర్ రెడ్డి గారు అయిన వెంటనే ఆయన కల ఈ జిల్లాలో నిరుద్యోగ యువతి యువకులకి ఏదో ఒక చేయాలని చేస్తే చెప్పారంటే తప్పకుండా చేస్తారు ఆయన. కాబట్టి మీరందరూ ఆయన ఎంపీగా ఎన్నుకుంటే మన కోవూరు నియోజకవర్గం మనం బాగుంటాం. నన్ను ఎమ్మెల్యేగా ఎన్నుకుంటే. నివసిస్తున్న క్రిస్టియన్ మైనారిటీలకు శ్మశాన వాటిక లేక అంత్యక్రియ సమయంలో చాలా ఇబ్బంది పడుతున్నారని విన్నాను. మనం అధికారంలోకి వచ్చాక వార్డులో మొట్టమొదటిగా క్రిస్టియన్ బరియల్ గ్రౌండ్ ఏర్పాటు చేస్తాను, మీ అందరి ముందు హామీ ఇస్తున్నాను. భగత్ సింగ్ కాలనీలో ఉన్న కాల్వ కట్టకు పూడిక తీయించి రివిట్మెంట్ పనులు కూడా పూర్తి చేయిస్తానని మీకు అందరికీ మాటిస్తున్నాను. అరుంధతి వాడ ప్రజల శ్మశాన వాటికకు వెళ్ళడానికి రోడ్లు వేయించి వీరి కోసం కమ్యూనిటీ భవనం కట్టిస్తానని మాట ఇస్తున్నాను. నేను మామూలుగా క్యాంపెయినింగ్కి వెళ్ళినప్పుడు ఊర్లలో మాత్రమే శ్మశాన వాటిక ప్రాబ్లం ఏమనుకున్నాను. ఇంత పెద్ద బుచ్చిరెడ్డిపాలెంలో 3, 4, 5 వార్డులలో ఇంత పెద్ద వార్డులలో కూడా శ్మశాన వాటికల ఇది ఉందని చెప్పి నాకు ఇప్పటి వరకు తెలియదు. మరి ఇన్ని సంవత్సరాలు శ్మశాన వాటిక లేక కనీస వసతి, అది చాలా మనం చనిపోతే ఎంతో బాధతో అక్కడికి వెళ్ళి చేసుకునే ఇది, దానికి కూడా మనం నోచుకోలేదంటే ఏం చేస్తున్నారు ఈ ప్రభుత్వంలో ఈ నాయకులు, ఈ ఎమ్మెల్యేలు? మీరందరూ ఎప్పుడు వెళ్ళి అడగలేదా, మాకు శ్మశాన వాటిక లేదు అని చెప్పి చెప్పలేదా?
అది అంతా చేస్తే ఎందుకు నేను చెప్తున్నానంటే, నాకు శ్మశాన వాటికలు అని ఎందుకు చెప్తున్నానంటే, ప్రభాకర్ రెడ్డి గారు 20 సంవత్సరాల క్రితం నెల్లూరు పట్టణంలో శ్మశాన వాటిక ఏర్పాటు చేశారు. అలాగే మా దగ్గరికి ఒక 2-3 ఇప్పుడు లేగుంటపాడు వాళ్ళు అలాగా మా దగ్గరుండే చుట్టుపక్కల వచ్చి అడిగితే మేము వెంటనే ఏర్పాటు చేసాం. అవేం పెద్ద కావు, 10 లక్షలు 15 లక్షలు వీళ్ళు దోచుకున్న దాంట్లో ఆ శ్మశాన వాటికలు కట్టున్నా దోచుకున్న దానికి పాపాలు పోయి శ్మశాన వాటికలు కట్టించిన దానికి పుణ్యమన వచ్చిండేది. అది కూడా చేయలేకపోయారంటే 6 సార్లు గెలిచానని చెప్పి మీ ఎమ్మెల్యే గారిని మీరు ఏం అడిగారో, మీరేం చేశారో, మీరు ఎందుకు ఓట్లేస్తున్నారో మీరందరూ ఒక్కసారి ఆలోచించండి. అది కూడా చేపిస్తాను. అరుంధతి హరిజనవాడ ఇవన్నీ మీకు అందరికీ అవి ఏర్పాటు చేయడానికి నేను తప్పకుండా కృషి చేస్తానని చెప్పి మీకు అందరికీ మాటిస్తున్నాను. ఇక్కడ అది కూడా కాకుండా ఇంటి పన్నులు 10 రెట్లు పెంచారు అని చెప్పి చెప్పారు మీ స్థానిక నాయకులు. అవన్నీ తిరిగి పరిశీలించి కొలతలు వేయించి మనము తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత సరి చేస్తామని మీకు అందరికీ మాటిస్తున్నాను. మాస్టర్ డ్రైనేజ్ ఏర్పాటు చేస్తానని కూడా మీకు అందరికీ మాటిస్తున్నాను. కాబట్టి మీరందరూ ఇంత క్వైట్గా ఉన్నారంటే నాకు అర్థమైపోయింది, మేడం వచ్చారు, ఓట్లు అడుగుతారు, ఇవన్నీ చెప్పేసి వెళ్ళిపోతారు, మళ్ళీ 5 సంవత్సరాల దాకా కనపడరు అని అనుకోబాకండి. మీకు అందరికీ చెప్తున్నాను, నేను ప్రతిసారి చెప్తున్నాను, ప్రతిరోజు చెప్తున్నాను, ఎందుకంటే మీకు అర్థం కావాలని. నేను రాజకీయాలు చేయడానికి ప్రత్యక్ష రాజకీయాల్లోకి రాలేదు, మీ మీద పెత్తనం చేయడానికి అంతకన్నా రాలేదు. నేను సేవ చేయడానికి రాజకీయాల్లోకి వచ్చిన సేవకురాలిని. మీలో ఒకదాన్నై, మీలో మమేకమై మీ సమస్యలు తెలుసుకొని మీకేం కావాలో చేయడమే రాజకీయ నాయకుల లక్షణం అని చెప్పి నేను అనుకుంటాను. అది నా దగ్గర ఉంది అని చెప్పి నేను మీకు చూపించాలి అంటే మీరు నన్ను గెలిపించాలి. దాని తర్వాత నేను చేసే పనిని చూసి మీరు మనకి మాట ఇచ్చారు, మేడం చేశారు అని చెప్పి మీరందరూ దాన్ని నన్ను గౌరవించాలి అని కోరుకుంటానే కానీ చెప్పేసి వెళ్ళిపోయిన తర్వాత నా వెనకాల ఇప్పుడు చాలా మంది రాజకీయ నాయకులు చేయకపోతే నేను వింటున్నాను ఇప్పుడు ప్రతి దగ్గర, అమ్మ మాకు అప్పుడు చెప్పోయారు, ఇప్పుడు అసలు రాలేదు, ఇప్పుడు మాకు చేయలేదు అని. అటువంటివి నా దగ్గర ఉండవు. చెప్పింది తప్పకుండా చేస్తాను. అదేవిధంగా ఎల్లవేళలా మీకందరికీ అందుబాటులో ఉంటాను. బుచ్చిరెడ్డిపాలెంలో అన్ని 5 మండలాల్లో ఎమ్మెల్యే ఆఫీసులు ఉంటాయి. ఎవరికి ఏ సమస్య వచ్చినా మీరు నేరుగా వచ్చి నా ఆఫీస్లో కానీ నన్ను కానీ కలవచ్చు, ఎక్కడైనా కలవచ్చు, నేను కూడా ఆఫీస్కి వస్తాను. అదే కాకుండా అవినీతి అనేది ఉండదు, మీరు ఎవరికి కమిషన్లు ఇవ్వబడలేదు, మీరు నిరభ్యంతరంగా మీ వ్యాపారాలు చేసుకోవచ్చు. కాబట్టి మీ అందరికీ ఒకటే చెప్తున్నాను, మీకు నేను మాట ఇచ్చినట్టు మీరందరూ ఎవరైనా సరే నాయకులు కానీ కార్యకర్తలు కానీ సామాన్య ప్రజలు కానీ నేరుగా నా దగ్గర రావచ్చు. నా తలుపులు ఎప్పుడు తీసే ఉంటాయి. మీకు అందరికి ఏ సమస్య కావాలన్నా నాకు వచ్చి చెప్పుకోవచ్చు.